అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు, ముఖ్యంగా మహిళలను గౌరవించు. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేనిదే అసలు సృష్టే లేదు. ఏంటి ఈరోజు స్త్రీల గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మా ఊరిలో మేము జరుపుకున్న వేడుకను చూసేద్దామా మరి? వచ్చేయండి మా ఊరికి అందరూ. ప్రపంచవ్యాప్తంగా వివిధ రంగాలలో మహిళలు సాధించిన విజయాలను గౌరవించడానికి ప్రతి ఏడాది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8న నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ వేడుకల్లో ఎంతోమంది మహిళల గొప్పతనం గురించి మాట్లాడుకుంటూ ఉంటామండి. ఆధునిక మహిళలు ఇకపై పురుషులపై ఆధారపడే అవసరం లేకుండా ముందుకు సాగుతూ ఉన్నారు. ఆమె ప్రతి అంశంలోనూ స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తుంది. పురుషులతో సమానంగా ప్రతిదీ చేయగలుగుతుంది. స్త్రీ శక్తి అసాధారణమైనదండి. ఆమె ఎక్కడ పని చేసినా కూడా ఆ ప్రదేశంలో భోగభాగ్యాలతో వర్ధిల్లుతుంది. ఆమె తన చుట్టూ ఉన్న ప్రపంచంలో మార్పు తెచ్చుకునేందుకు ఎంతో కృషి చేస్తుంది. పిల్లల్ని పెంచడము, కుటుంబాన్ని నిర్వహించడము, పెద్దవారి బాబోగులను చూసుకోవడము వంటి వాటిలో కీలక పాత్ర పోషిస్తుంది మహిళ. ఒకప్పుడు మహిళలు ఇంట్లో నుంచి బయటికి వచ్చే పరిస్థితి ఉండేది కాదండి. కానీ ఇప్పుడు మహిళలు విద్య అందింది, ఓటు హక్కు లభించింది, అంతరిక్షాన్ని తాకుతున్న స్త్రీలు కూడా ఉన్నారండి. చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేయడం, సతీ సహగమన కాలం వంటి వాటి నుండి వారికి విముక్తి లభించిందండి. ఇంకో విషయం ఏంటంటే, మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో మార్చి 8న జరుపుకునే ఉమెన్స్ డే సెలవు దినంగా ప్రకటించిందండి. ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా తెలియాల్సిన విషయము, ఎక్కడైతే స్త్రీలను గౌరవిస్తారో అక్కడ భోగభాగ్యాలతో సిరి సంపదలతో ఉంటుందటండి. ఎక్కడైతే స్త్రీలను గౌరవించబడరో అక్కడ ఎన్ని సత్కార్యాలు చేసినా, ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు చేసినా వాటికి ప్రతిఫలం అనేది దక్కదంటండి అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే మన పురాణాలు కూడా చెప్తున్నాయి.
ఇక్కడ నుంచి మా ఊర్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూద్దాము. మొదటిగా క్యాట్ వాక్ చేయించాము పెద్దవారితో అందరితో. ఇక్కడ వచ్చిన 50+ వాళ్ళు కూడా చిన్న పిల్లలు అయిపోయారండి. చక్కగా అమ్మ వాళ్ళు క్యాట్ వాక్ చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేశాము. ఆ తర్వాత పెద్దవారిని ఇద్దరిని సత్కరించుకున్నాము. అమ్మ వాళ్ళని ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. కేక్ కటింగ్ తోటి ఈరోజు సెలబ్రేషన్స్ అనేది ఇలా స్టార్ట్ చేశాము. అందరు ముందుగా చూసారా, చైర్ ఆట ఆడుకున్నాము. ఆ తర్వాత బెలూన్స్ ఊదేసి ఎవరు ఫాస్ట్గా రప్చర్ అంటే పలక కొట్టేస్తారో అనేది ఆ గేమ్ ఆడాము. ప్రతి ఒక్కరూ అసలు ఎంతో ఎంజాయ్ చేశారు. ముందుగా చూస్తున్నారు కదా ఎలా ఉందో ఈ వీడియో, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. తర్వాత ఈ అమ్మ వాళ్ళని సత్కరించుకొని అమ్మ వాళ్ళ ఆశీర్వాదం కూడా మేమందరం తీసుకున్నాము, బ్లెస్సింగ్ అనేది. ఇక్కడ నేను కోరుకుండేది ఏంటి అంటే ప్రతి మహిళను గౌరవిద్దామండి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, చిన్ని చిన్ని ఆనందాలకి ఎంతో సంబరపడిపోయే పొంగిపోయే మహిళలు అండి మేము. ఎందుకంటే మహిళలను ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారు అంటారండి. ఆ విషయాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్క మహిళని గౌరవిద్దాము. ఇక్కడ క్యాట్ వాక్ కూడా జరిగిందండి, చూసేయండి మరి. ఇక్కడ నాకు ఒక సినిమా డైలాగ్ గుర్తుకొచ్చిందండి. ఎవడబ్బా సొత్తు కాదు టాలెంట్ అనేది ఒక సినిమా సాంగ్ ఉంది, అలాగే డైలాగ్ కూడా ఉంది కదా. ఇక్కడ ఏజీఏ జస్ట్ ఏ నంబర్ అండి, అంతే. ఏజ్తో సంబంధం లేకుండా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం చూడండి. ఇది నాకు చాలా నచ్చింది. ఈ మెమొరబుల్ మూమెంట్ని మీకు కూడా షేర్ చేద్దాము. మా ఊర్లో ఈ విధంగా సెలబ్రేషన్ అనేది జరిగింది అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. మహిళల దినోత్సవం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గెలిచిన వాళ్ళకి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది గెలిచిన వాళ్ళకు కూడా ఒక మెమరీగా ఉండాలని గిఫ్ట్లు కూడా డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగినాయండి. నెక్స్ట్ మా ఊర్లో ఇలా జరిగింది కదా, మీ ఊర్లో ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.